నిన్న మహాన్యూస్కు సంబంధించి మహాన్యూస్ మీద ఏదైతే BRS కార్యకర్తల దాడికి సంబంధించి ఆ రెండు దినపత్రికల్లో ప్రధానంగా చేసింది మహాన్యూస్ పై BRS దాడి అంటూ ఏదైతే ఈనాడు రాస్తే, ఆంధ్రజ్యోతి సేమ్ దానికి సంబంధించి మహా టీవీ కార్యాలయంపై BRS దాడి, మహాన్యూస్ ఛానల్పై బారాస కార్యకర్తల దాడి అని చెప్పి దాంట్లో ఏదైతే ఖండించిన రాష్ట్రాల సీఎంలు, కేటీఆర్ పై ప్రసారమైన కథనానికి నిరసన, ఫర్నిచరు కార్లపై రాళ్లు, ఉద్యోగ గాయాలు, BRS అధ్యక్షుడు గెల్లు శ్రీనివాస్ అరెస్ట్, మహా టీవీపై క్రిమినల్ డిఫమేషన్ చర్యలు కేటీఆర్. నిజంగా ఛానల్స్ మీద, ఈ ఛానల్ మీద దాడి చేయడం కరెక్టా కాదా? వాస్తవంగా మనం చెప్పాలి అని అంటే ఎవరు ఎవరి మీద దాడి చేసినా, ఎవరు ఏ ఛానల్స్ మీద అయినా, ఏ ఆఫీసుల మీద అయినా ఎవరు దాడి చేసినా తప్పే. కానీ అవతల వాళ్ళకి అసలు ఖండించేటటువంటి అర్హత లేదంటున్నా. అవతల వాళ్ళు గగ్గోలు పెట్టి మాట్లాడేటటువంటి అర్హత కూడా లేదంటున్నా. ఎందుకంటే ఇదే ఈటీవీ కానీ, ఇదే TV5 కానీ, ఇదే ABN కానీ, ఇదే talcum powder Maha News talcum powder channel కానీ, వీళ్ళకి కనీసం ఇంచిత్తన్న మానవత్వం, వాళ్ళు మనుషులు అని ఏ రోజు కూడా ప్రవర్తించలేదు కాబట్టి, అవతల ఇంకో మీడియా సంస్థల మీద దాడి చేయడాన్ని వాళ్ళు సమర్థించారు కాబట్టి, ఇంకా ఎంకరేజ్ చేశారు కాబట్టి ఇటువంటి వ్యక్తులకి ఈరోజు మాట్లాడేటటువంటి హక్కు లేదు. ఎందుకంటే రాజకీయ బ్రోకర్లు ఇల్లు ఈ నాలుగు ఛానల్స్ నడుపుతున్న వాళ్ళు రాజకీయ బ్రోకర్లు. ఈనాడు కిరణ్ కానీ, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ కానీ, TV5 Naidu కానీ, ఈ మహాన్యూస్ టాల్కం పౌడర్ వంశీ కానీ, వీళ్ళందరూ చంద్రబాబు నాయుడు గారి కోసం నగ్నంగా రోడ్డు మీద డ్యాన్సులు ఎత్తు రోడ్డు మీద పక్తుగా ఏ పని చెప్తే చంద్రబాబు నాయుడు గారు అది చేయడానికి సిద్ధపడేటటువంటి వాళ్ళు వీళ్ళు. సో వీళ్ళకి మాట్లాడేటటువంటి హక్కు ఎక్కడ ఉంది? ఒకరికి ఒకరికి రంకు సంబంధం అండగడతారు, ఈ లేదు మధ్యలో పక్కలేసిన వాళ్ళలాగా. సో ఎంత దారుణంగా వీళ్ళ తమ్మునెల్స్ ఉంటాయంటే మనుషులు బతికుండగానే చంపుకు తినేటటువంటి ఛానల్స్ ఇవి. సో వీళ్ళు మొన్న చంద్రబాబు నాయుడు గారు ఖండించారంట, పవన్ కళ్యాణ్ కూడా ఖండించారంట, నారా లోకేష్, పురంధేశ్వరి గారు, ఇక్కడ రేవంత్ రెడ్డి గారు అందరూ ఖండించేశారంట. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మరి సాక్షి మీద దాడులు జరిగితే మరి ఒక ముఖ్యమంత్రిగా మీరు ఖండించాల్సినటువంటి బాధ్యత లేదా?